Hello friends, welcome back to my new vlog. So అందరు ఎలా ఉన్నారు? అండ్ నేను లక్కీ పాప కూడా బాగుందన్నమాట. లక్కీ పాప హాయ్ చెప్పు. హాయ్, ఇటు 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 ఇటు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, హాయ్ హాయ్ హాయ్. సరేనా? లక్కీ తల్లి కూడా బాగుంది. సో వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. కొత్తగా చూసినట్టే ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకీ ఇవాళ టాపిక్ ఏందని చెప్పేసి మీరందరూ కూడా ఎదురు చూస్తున్నారని నాకు కూడా తెలుసు అన్నమాట. సో చాలా మంది అడుగుతున్నారు కదా, సో మీకు ఎంతమంది పిల్లలు అక్క అని చెప్పేసి. సో నాకు చాలా వీడియోస్లో చూస్తే నాకు ఇద్దరు పిల్లలు. సో వీడియోస్ బ్యాక్ వీడియోస్ చూస్తే తెలుస్తుంది మీకు. సో ఒక బాబు ఒక పాప. బాబు వచ్చేసి ధీరజ్, 6th class తను. సో ఇది ఇంతకుముందు చాలా వీడియోలో చూపించాను. రీసెంట్గా నిన్నటి వీడియోలో కూడా ధీరజ్ని అయితే చూపించాను నేను. అండ్ ఇంకా ఇద్దరే అన్నమాట, లక్కీ అండ్ ధీరజ్. అండ్ ఇంకా అసలు టాపిక్ అంతా మాట్లాడుకోవాల్సింది ఒక విషయం చెప్తామని అనుకున్నాను కదా. పడుకుందు పడుకుందు. అండ్ ఇక లక్కీ పాప జీవితంలో జరిగిన ఒక అద్భుతం అన్నమాట. సో రీసెంట్గా మనకు ఒక వైరస్ వచ్చింది కదా, corona virus. So corona virus టైంలో ఏంటంటే మా ఇంట్లో అందరికీ పాజిటివ్ అండి. నాకు కానీ బాబుకి కానీ మా వారికి కానీ మా ముగ్గురికి కరోనా పాజిటివ్ అన్నమాట. ఇప్పుడు ఏం చేస్తాం చెప్పండి? సో లక్కీ పాపకి నిజంగా దేవుడు ఉన్నాడంటే కొన్ని కొన్నిసార్లు నమ్మం, కానీ ఇలాంటి స్పెషల్ పిల్లలపైన నిజంగా దేవుడి బ్లెస్సింగ్స్ అయితే నిజంగా ఉంటాయండి. మేమైతే ఆ రోజు అనుకున్నాం మాట. సో నిజంగా దేవుడి బ్లెస్సింగ్స్ ఎంత ఉంటే చెప్పండి. ఇప్పుడు ఒకటండి, మేమన్నా కరోనా పాజిటివ్ పేషెంట్సే కదా. ఇప్పుడు తినకన్నీ నేనే చేయాలి కదా. ఎవరు వచ్చి ఆ టైంలో ఆ సిచ్యువేషన్లో కరోనా ఒకరికి వచ్చి ఇంటికి వచ్చి అసలు ఫుడ్ ఏదైనా ఇవ్వడానికి కూడా భయపడ్డారు అన్నమాట. అట్లాంటి టైంలో లక్కీ పరిస్థితి ఏమో మాకు అప్పుడు అసలు అర్థం కాలేదు నిజంగా. సో ఏం చేసామంటే ఇంకా మామూలుగా ఇంట్లో అందరం మాస్క్ వేసుకుంటాము. సో ఇంకా అన్ని లక్కీ పాపకు ప్రతిదీ మేమే చేయాలి కదండి. సో ఇంకా ఫుడ్ దగ్గర నుంచి ప్రతిదీ ఇంకా సో చిన్న పిల్లలు ఎట్లా చూసుకోవాలో మీకు తెలియంది కాదు. సో అలాగా చూసుకోవాలన్నమాట. ఎవరు చేస్తారు చెప్పండి అలాంటి టైంలో? ఒకరు ఇంటికి వచ్చే సిచ్యువేషన్ కూడా కాదన్నమాట. వచ్చినా చేయడానికి ఎవరు చేస్తారు చెప్పండి? సో ఇంకా ఏం చేయలేని పరిస్థితి. అలాంటి టైంలో నిజంగా దేవుడు అంటే దేవుడే ఉన్నాడు నిజంగా అయితే. ఎందుకంటే ఇప్పుడు లక్కీకి ప్రతిదీ అన్ని చేయాల్సింది కాబట్టి. సో ఇంకా మాస్క్ అంటే కంపల్సరీ, ఇంకా ఏదైతే అదైందని చెప్పేసి. సో లక్కీ పాపకైతే ఇంకా అన్ని మాస్క్ గ్లౌజెస్ మేము వేసుకొని, ఇంకా లక్కీ పాప అయితే మాస్క్ వేసుకోలేదు, ఉంచుకోదు కూడా. అందుకని ఇవన్నీ కూడా మేము మాస్క్ అవన్నీ మేము వేసుకొని ఇంకా ప్రతిదీగా లక్కీ పాపకు నేను మా వారు మేమే చేసామన్నమాట. బట్ నిజంగా అండి లక్కీ పాపకైతే 2 సార్లు కరోనా టెస్ట్ చేయించాం, కానీ 2 సార్లు కూడా నెగిటివే అన్నమాట. సో పడుకునేటప్పుడు పాప పక్కనే కావాలి, తినేటప్పుడు ప్రతిదీ అన్ని లక్కీకి దగ్గరుండి నేనే చేశాను. కానీ లక్కీ పాపకైతే నిజంగా భగవంతుడి దయవల్ల కరోనా అసలు నిజంగా ఆ సిచ్యువేషన్ నుంచి బయటపడిందంటే ఇది అదృష్టవంతురాలే. సో అదొక అద్భుతం అన్నమాట లక్కీ పాప లైఫ్లో జరిగింది. ఎందుకంటే ఇలాంటి పిల్లల్లో ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది కొంచెం. సో అందుకని ఏదో ఇంకా మొత్తానికైతే ఆ గండ నుంచి అయితే సేఫ్గా అయితే బయటపడింది లక్కీ పాప అది. అండ్ ఇంకా ఇంకా చాలా మందికి ఒక డౌట్ ఉంది. సో ఫస్ట్ బేబీ అయితే ఇలా అయింది కదా, మరి సెకండ్ బేబీ గురించి ఎలా ప్లాన్ చేసుకున్నారు అసలు ఏందని చెప్పేసి మీ అందరికీ కూడా ఒక డౌట్ ఉంటుంది కదండి.
సో నాకు వచ్చేసి ఇద్దరు పిల్లలు కూడా నార్మల్ డెలివరీ అన్నమాట. ఇద్దరు C-సెక్షన్ కాదు. సో ఇద్దరు నార్మలే. సో ఇంకా ఆల్రెడీ ఇంకా లక్కీ పాప అప్పటికి 2.5 ఇయర్ ఉండింది. ఇంకా కన్సీవ్ అయ్యాను. కన్సీవ్ అయినప్పుడు నిజంగా ఒక పక్కనైతే ఒక ఫస్ట్ బేబీ ఇలా ఉంది, నెక్స్ట్ పిల్లలు కూడా ఇలాగే ఉంటే నిజంగా ఒకళ్ళు హ్యాండిల్ చేయడమే కష్టం, అలాంటిది ఇంకొకళ్ళు ఎలా హ్యాండిల్ చేయగలుగుతాము, అంత ఓపిక లేదు. ఇప్పుడు ఈ టార్చర్ కంటే ఇంక ఒకళ్ళతోనే భరించలేకపోతున్నా, ఇంకొకరు కూడా అలా అయితే ఎలా అని చెప్పేసి చాలా ఆలోచించామన్నమాట. ఇంకా ఫైనల్గా కన్సీవ్ అయిన తర్వాత ఇంకా మామూలుగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకుంటాం కదా. సో నేను కూడా ఇంకా డాక్టర్ దగ్గర గైనకాలజిస్ట్ దగ్గర చూపించుకున్నాము. ఇంకా ఫస్ట్ నుంచే చెప్పాను ఇంకా డాక్టర్కి ఫస్ట్ బేబీకి ప్రాబ్లం ఉంది, సో అందుకనే ఇంకా సెకండ్ బేబీ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఇవన్నీ కూడా అన్ని ప్రతిదీ ఇంకా ఒక్క డాక్టర్ని అయితే అప్పుడు నమ్మలేదన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ జీవితంలో పెద్ద దెబ్బ వేసింది మాకైతే, లైఫ్లో కోలుకోలేని దెబ్బ కాబట్టి. ఇంకా సెకండ్ ఇంకో అప్పుడు కూడా అలా ఒక్కరి దగ్గర ఒక్కరి దగ్గర ఒక డాక్టర్ నమ్మి డెసిషన్స్ అయితే తీసుకోలేదు. ఒక ఇద్దరు ముగ్గురు డాక్టర్ నిజంగా అప్రోచ్ అయ్యాము, ప్రతి విషయం డీటెయిల్గా కనుక్కున్నాము. సో అన్నీ ఇంకా ఎక్స్ప్లెయిన్ చేసాము, లక్కీ గురించి ఎక్స్ప్లెయిన్ చేసాము. నెక్స్ట్ బేబీ కూడా ఇలాంటి సిచ్యువేషన్ వస్తే ఎట్లా రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఎలాంటి టెస్టులు చేయించుకోవాలని చెప్పేసి ప్రతిదీ కూడా చాలా కేర్ తీసుకున్నాము. ఇంకా ఫైనల్గా అయితే ఒక ఇద్దరు ముగ్గురు డాక్టరు సో ఒక సజెస్ట్ చేశారనమాట. ఒక స్కానింగ్, ఒక 2-3 స్కానింగ్స్ అవన్నీ కూడా సజెస్ట్ చేశారు. ఇంకా ఫైనల్గా అయితే ఇక్కడ చేయించలేదు, హైదరాబాద్లోనే చేయించాము స్కానింగ్ అంతా కూడాను. సో అది కూడా చెప్తాను హైదరాబాద్లో ఎక్కడ చేయించుకున్నాము, ఎందుకంటే నాలాంటి తల్లులు ఎందరో ఉన్నారు, ఇంకా కొందరికైనా కొంచెం నా వీడియో అయితే యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి. అండ్ ఇంకా హైదరాబాద్లో ఉన్న ఫెర్నాండేజ్ హాస్పిటల్ ఉంది కదండి, చాలా మందికి తెలుసు ఫెర్నాండేజ్ హాస్పిటల్. ఇంకా అక్కడైతే ఒక 1 వీక్ కంటిన్యూగా టెస్ట్లు, రిపోర్ట్స్ అవన్నీ కూడా జరిగాయి అన్నమాట. ఇంకా ధీరజ్కి స్కానింగ్ అవన్నీ కడుపులో ఉన్నప్పుడు అన్నీ చేశారు. ఆ సీడీ కూడా ఇప్పటికీ ఉంది. సో ఓవరాల్గా అయితే ఒక టెస్ట్ చేసి బేబీ బాగుంది, ఎలాంటి ప్రాబ్లం లేదు అని చెప్పేసి కన్ఫర్మ్ అయిన తర్వాతనే ఇంకా ఫర్దర్ స్టెప్ వేసినాం అన్నమాట. ఎందుకంటే పర్లేదు బేబీ ఎలాంటి ప్రాబ్లం లేదు అని చెప్పేసి, యాక్టివ్గా ఉన్నారు, హెల్తీగా ఉన్నారు, ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేవని చెప్పి కన్ఫర్మ్ అయిన తర్వాత ఇంకా అప్పుడు ఓకే అని కొంచెం ఊపిరి పీల్చుకున్నాము. సో ఎంతైనా కానీ వాళ్ళు బయటకు వచ్చి ఇలా లక్కీ పాప సిమ్టమ్స్ లేకుండా కొంచెం పెద్దగా అయ్యే వరకు అదొక టెన్షనేనండి. ఫస్ట్ పిల్లలు నార్మల్గా ఉంటే సెకండ్ వాళ్ళ గురించి మనం అంతగా ఆలోచించం.
మా విషయంలో జరిగింది అలా కాదు కదండి. ఫస్ట్ పాప ఇలా అయింది కాబట్టి ఇంకా నెక్స్ట్ బాబు గురించి అయితే ఇంకా కొంచెం భయం ఉంటుంది కదా అని చెప్పేసి, ఇంకా ఫస్ట్ పిల్లలు నార్మల్గా పుడితే సెకండ్ పిల్లల గురించి మనం ఎంతగా కేర్ తీసుకోము. సో ఎందుకంటే ఆలోచన కూడా మైండ్కి రాదన్నమాట. బట్ మాకేమంటే ఇక్కడ ఫస్ట్ టైమే ఇలా ఈ సిచ్యువేషన్ ఏర్పడింది కాబట్టి అందుకనే కొంచెం భయం, కొంచెంగా చాలా భయం ఉంటుంది పేరెంట్స్కి అయితే. సో మొత్తానికైతే ఇంకా డెలివరీ అయ్యి ధీరజ్కి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. ధీరజ్ అయితే ఇప్పటికీ బాగానే ఉన్నాడు అన్నమాట. చాలామంది అడుగుతున్నారు అని చెప్పేసి ఈ వీడియో. అండ్ ఇంకా కొంతమంది నా మంచికే చెప్తున్నారు. సో, అక్క పాపని ఆ హాస్పిటల్ తీసుకెళ్ళండి, ఈ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళండి అని చెప్పేసి అడుగుతున్నారు కదా! సో, నిజం అండి, మీ అందరికీ అభిమానానికి thank you so much. But ఇప్పటికే లైఫ్‌లో అందరు చెప్పింది కూడా చాలా విన్నామన్నమాట. విన్న తర్వాత కూడా ఎందుకో అంతగా ఏం పెద్దగా పాపలో మార్పు వచ్చినట్టు మాకు కనపడలేదు. అందుకని చెప్పేసి ప్రజెంట్ అయితే ఇంకొక డాక్టర్ని అయితే ఇంకా తప్పకుండా డైలీ అంటే డైలీ కాదు, మంత్లీ అయితే కంపల్సరీ ఇంకా ఆ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తాం. ఇంకా లక్కీ పాపకైతే ఇంకా ఆ డాక్టర్ ఇచ్చే మెడిసిన్స్ అంతా కూడా బాగా సెట్ అయిపోయినాయి అన్నమాట. సో పర్వాలేదు, ఇప్పటికైతే అంతా క్యూర్గా కొంచెం పర్వాలేదు, తనకైతే బాగుంది అని చెప్పేసి ఇంకా కంటిన్యూగా ఆ డాక్టర్ దగ్గర చేసామండి ఇంకా కంటిన్యూగా. అండ్ ఇంకా నిజం చెప్పాలంటే చెప్పకూడదు కానీ ఇంకా స్టార్టింగ్లో తెలియదు, ఇంకా చెప్పేవాళ్ళు ఎవరు లేరు. సో కొంతమంది ఇంకా అంటారు కదా, అక్కడ తీసుకెళ్ళండి ఇక్కడ తీసుకెళ్ళండి అంటే డాక్టర్స్ కాదు, మూఢనమ్మకాలు ఉంటాయి కదండి. సో అక్కడ తీసుకెళ్తే బాగవుతుంది, ఇక్కడ అక్కడ అని చెప్పేసి నిజంగా తిప్పని ప్రదేశం అంటూ లేనకుండా అయిపోయింది అన్నమాట. ఇంకా ఒకానొక టైంలో ఇంకా ఏది విన్నా కానీ ప్రతి చెప్పిన అన్ని చేసినాం అన్నమాట. బట్ మూఢనమ్మకాలు ఉంటాయి కదా, ఎవరికి నచ్చింది వాళ్ళు చెప్తూ ఉంటారు కదా, అవన్నీ కూడా పాటించాము. అక్క మీరు చదువుకున్న వాళ్ళు కదా, ఇవన్నీ ఎలా నమ్మిరు అని చెప్పేసి, ఏమో తెలియదండి, గుడ్డిగా ఏమో చెప్పలేం కదా, పిల్లలు బాగైపోతారనే ఒక నమ్మకం అయితే ఉంటుంది కదా. సేమ్ ఇంకా అలాగే ఆ స్కానింగ్ అని ఈ స్కానింగ్ అని అక్కడికని ఇక్కడికని ప్రతిదీ తిప్పామన్నమాట. ఫైనల్గా అయితే ఇంకా ఏదైతే అదైందని చెప్పేసి ఇంటికి తీసుకొచ్చినాము. సో ఇది. అండ్ మీరందరూ చూపిస్తున్న అభిమానానికి అయితే నిజంగా thank you so much అండి. ఇంకా చెప్పకూడదు కానీ ఇప్పటి వరకు మా పేరెంట్స్ కూడా చెప్పలేదు ఒక విషయం అయితే. సో ఒక 3 ఇయర్స్ బ్యాక్ లక్కీ పాపకు ఫిట్స్ స్టార్ట్ అయిందని చెప్పారు, 4 ఇయర్స్ బ్యాక్ ఫిట్స్ స్టార్ట్ అయిందని చెప్పాను కదా. పాప ఏమో ఇంకా డాక్టర్ చెప్పారన్నమాట. సో పాపకైతే సిటీ స్కాన్ చేయాలి, ఎంఆర్ఐ స్కాన్ రెండు చేయాలని చెప్పేసి అన్నారు బ్రెయిన్కి. ఇంకా అలాంటి టైంలో ఏం చేస్తాను చెప్పండి, లక్కీ పాప అయితే తిన్నగా పడుకొని ఇంకా స్కానింగ్ అవన్నీ చేయించుకోలేదు కదండి. ఏం చేయాలి అర్థం కాదు. ఒకనొక టైంలో అయితే ఇప్పుడు మత్తుకి ఇంజెక్షన్స్ ఉన్నాయి పాపకి, మళ్ళీ ఏజ్కి ఏమన్నా తనకి సెట్ కావని చెప్పేసి ఒకటి సిరప్స్ వేసాము. సిరప్స్ వేసినా కానీ పాపకు అసలు పని చేయలేదన్నమాట. సో సన్షైన్ హాస్పిటల్లో అనుకుంటాను, సన్షైన్ హాస్పిటలే నేను మా వారు లక్కీ ముగ్గురం వెళ్ళాము. ఇంకా వెళ్ళినప్పుడు పాపకైతే ఇంకా స్కానింగ్ చేయాలి, పాప పడుకోవట్లేదు, మరి ఏం చేయాలని చెప్పేసి ఆలోచిస్తే ఎనస్థీషియా డాక్టర్ దగ్గర అయితే పాపకైతే ఇంకా ఇంజెక్షన్ వేయించామన్నమాట. ఆ రోజు నిజంగా చెప్తున్నాను, ఇంకా చెప్తే నేను ఎమోషన్ అయిపోతాను అన్నమాట. అది ఎందుకంటే మీ అందరికి తెలియాలి పాపకు మేము పడ్డ బాధ ఎవరు పడొద్దని చెప్పేసి, అంతే. ఏదో మీ అందరికీ ఎమోషనల్ చేయాలని కాదు. సో ఇది ఆ రోజు మా జీవితంలో నిజంగా నేను కానీ మా వారు కానీ నిజంగా ఫుల్ ఎమోషనల్ అయిపోయాను అన్నమాట. ఎందుకంటే ఆ ఇంజెక్షన్ వేసిన తర్వాత వాళ్ళు అన్నారన్నమాట, పాపకి ఏమన్నా జరగచ్చు, చిన్న ఏజ్ వాళ్ళు కాబట్టి ఇంకా మత్తు కోలుకోవడానికి కొంచెం టైం పట్టొచ్చు, ఇంకా ఏదన్నా జరగచ్చు అని చెప్పేసి అన్నారు డాక్టర్స్. సో అన్న తర్వాత నిజంగా ఆ రోజైతే మా గుండె బరువెక్కిపోయిందండి. సో బేసిక్గా అయితే నన్ను చూస్తే ఎవరు అనుకోరన్నమాట నేను ఎమోషన్ అని, బట్ నాకంటే మా వారు చాలా ఎమోషను. సో అది మొత్తానికైతే ఆ రోజు అలా జరిగింది. ఇంకా ఆ రోజు అది జరిగేసరికి మా జీవితంలో నిజంగా ఎందుకు బతుకున్నామా అని అనిపించింది. ఇంకా ఒక్కరికొక్కరు నిజంగా ఫుల్ ఏడ్చాము ఫస్ట్ టైం అన్నమాట, నేను కానీ మా వారు కానీ. సో ఎందుకో నేను చెప్తా ఉంటే ఎమోషనల్ అయిపోతాను అంతే. అది లక్కీ పాప అని అంటేనే మాకు ఎమోషను, ఇంకా దాంతో ఉన్న బాండింగ్ అంతో ఇంతో కాదన్నమాట. సో ఇది ఫైనల్గా అయితే. అండ్ ఇంకా చెప్పుకుంటూ పోతే నిజంగానే ఏడుపు వచ్చేస్తుంది, అందుకనే ఈ వీడియో ఇక్కడితో కట్ చేసేస్తాను. అండ్ ఇంకా కరోనా టైంలో పాపది ఒక స్మాల్ వీడియో ఉంది, లక్కీ పాప కరోనా టైంలో మేము ఎలా ఫేస్ చేసాము అని చెప్పేసి ఎండింగ్లో ఇస్తాను, ఒకసారి అయితే వెళ్ళి చూడండి. జస్ట్ అండి చెప్పుకోవాలనిపించింది అంతే. ఇప్పుడు మీరు కూడా నా ఫ్యామిలీ మెంబర్స్ అయిపోయారు కదా. అండ్ ఇంకా ఏమన్నా మీకు ఇంకా చాలామంది మెడిసిన్స్ గురించి కూడా అడుగుతున్నారు, అక్క పాపకి మెడిసిన్స్ ఏం వేస్తున్నారని చెప్పేసి. ఇంకా మెడిసిన్స్ గురించి అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తానండి, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది కదా. సో ఇది ఎందుకో చెప్పుకుంటా పోతే చాలా ఎమోషనల్ అయిపోతాము. నేనే కాదు, నాలాంటి పేరెంట్స్ ఎందరో ఉన్నారు. మా వారు బయటపడరు, బట్ నేను మామూలుగా అయితే నేను కూడా బయటపడను, బట్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఏమో అలా వచ్చేస్తాయి అన్నమాట అంతే. సో ఇది ఎలా అనిపించిందో మీరు చేసే హెల్ప్ ఒకటండి, నా వీడియో లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ప్లీజ్ బ్యాడ్ కామెంట్స్ అయితే అస్సలు పెట్టకండి. ఇంకా చదువుకొని తట్టుకునేంత ఓపిక నాకు లేదన్నమాట. అందుకే కొంతమంది మామూలుగా కామెంట్స్ పెట్టినా కానీ నేను డిలీట్ చేసేస్తాను, ఎందుకంటే మైండ్లో అదే తిరుగుతూ ఉంటుంది అన్నమాట. ప్లీజ్ నచ్చితేనే వీడియోలు చూడండి, బలవంతంగా ఏం లేదు, లేదంటే స్కిప్ చేసేసేయండి. చూసి అయితే పని పాటలు లేవా ఇలాంటివి ఏదైనా బ్యాడ్ కామెంట్స్ అయితే ప్లీజ్ పెట్టకండి. అసలు నచ్చితే చూడండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. సో ఇది ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించింది. మీరందరూ కూడా నా ఫ్యామిలీ మెంబర్స్ అయిపోయారు కదా. అదే అండి ఇవాళ వీడియో. అండ్ లాస్ట్
తీసుకున్న వీడియో ఎట్లా ఆడుకుంటుంది అక్కలాగా బేట. అట్లా అట్లా ఇరుగుతుంది, ఇరుగుతుంది బేట అట్లా.
అక్క అక్క ఇంకా అక్క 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 లాగజాచ. అరే ఎందుకు ఇరగొడతావురా? మత్ర బేటా.
మంచి ఎరుగుతలేదు ఇదైతే.